నందు సహోదరి సహోదరులారా, ప్రభైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళదామండి. మార్కు రాసిన సువార్త రెండో అధ్యాయం పదవచనం. అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనిషి కుమారునికి అధికారము గలదని మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పి, పక్షవాయు గలవానిని చూచి, నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నానని నేను ప్రార్థన చేసుకున్నాను.
పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని అధికారము కలదని మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పి పక్షవాయువు గలవారిని చూచి నీవు లేచి నీ పరిపెత్తుకొని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నానని చెప్పుచున్నానని.
పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ఈ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఆరాధన క్రమం అంతట్లో మీరే నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయంతిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి తండ్రి. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోకరాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. ఈ మాట ఏ అంశానికైనా, ఏ పాఠానికైనా, దేనికైనా కానీ వర్తిస్తుంది. ఎందుకనంటే ఇదే ప్రాముఖ్యమైంది. మారు మనసు చాలా విలువైనది, ప్రాముఖ్యమైనది. మొదటి నుంచి ఆది నుంచి అంతం వరకు, అంటే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మొత్తం కూడా చివరికి ప్రకటన ఎక్కువగా ఏని గురించి చూస్తుందంటే మారు మనసు. మీకు ఎన్నిసార్లు అవకాశాలు ఇచ్చినా, ఎన్నిసార్లు మీకు చెప్పినా కానీ మీరు ఇంకా మారు మనసు పొందలేదు, మారు మనసు పొందుండి, మారు మనసు అని చెబుతూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయాలు చాలా ప్రాముఖ్యమైన విషయాలు. ఎంత సమయం అంటే మేము వచ్చిన సమయం లేట్ అయింది కాబట్టి కొంచెం తక్కువగా తీసుకెళ్తాను. అంశం పాఠం పేరు రాసుకోండి. యేసుక్రీస్తు ప్రభు వారు సర్వాధికారము గల ఎవరో దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు సర్వాధికారం గల దేవుడు. ఏంటా సర్వాధికారాలు? ఆయనకున్న సర్వాధికారాలు ఏంటి?
సృష్టిలోని మొత్తం కూడా యేసుక్రీస్తు ప్రభువారికి ఉన్న సర్వాధికారం. అంత అధికారం ఇచ్చింది ఎవరనంటే తండ్రైన దేవుడు. అందులోని మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువారికి ఉన్న సర్వాధికారం, ఈ అధికారాన్ని యేసుక్రీస్తు ప్రభువారు ఉపయోగిస్తే చాలామంది ఏంటి ఈయనకి ఈ అధికారం ఎట్టొచ్చింది, అది ఎవరు ఇచ్చారు, ఎక్కడి నుంచి వచ్చింది, అపహాసం చేసిన వాళ్ళు ఉన్నారు, ఆశ్చర్య పడిన వాళ్ళు కూడా ఉన్నారు. అదే ఏమిటంటే మార్కు గారు రాసిన సువార్త రెండో అధ్యాయం పదో వచనంలో పాపములు క్షమించు అధికారము గల దేవుడు. ఎవరు క్షమిస్తారు? ఒకరి పాపాన్ని ఎవరైనా క్షమించగలుగుతారా? క్షమించలేరు. ఎవరు క్షమించగలరు అని అంటే యేసుక్రీస్తు ప్రభువారే క్షమించగలరు. తర్వాత రెండో విషయం ఏంటంటే బోధించుట యందు అధికారము గల దేవుడు. లూకా గారు రాసిన సువార్త నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనంలో ఉంటుంది. అధికారం అంటే బోధించే విషయాల్లో కూడా ఆయనకి ఏముంది? అధికారం. అధికారముతో ఆయన బోధించేవాడు. ఆయన బోధకు ఆశ్చర్యపడేవారు. అలాంటి బోధ యేసుక్రీస్తు ప్రభువారు చేశారు. మూడో విషయం, తన ప్రాణమును పెట్టుటకు మరలా దానిని తిరిగి తీసుకొనుటకు అధికారము గల దేవుడు. అంటే ప్రాణం పెట్టే అధికారం ఉంది, ప్రాణాన్ని దానిని తిరిగి మరలా అంటే తీసుకునే అధికారం ఉంది, పెట్టే అధికారం రెండు ఉన్నాయి, ఏదైనా ఉంది ఆయనకు. అంత అధికారం కలిగిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు సర్వాధికారమైన దేవుడు. రోమీయులకు అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం. ప్రతి ఒక్కటి చదివిస్తారే కానీ సమయం సరిపోదు, అందుకనే రాసుకోండి చెబుతున్నాను. యేసుక్రీస్తు ప్రభువారికి పరలోకమందు భూమి మీద సర్వాధికారం గల దేవుడు. ఎక్కడుంది ఈ మాట అంటే మత్తయి గారు రాసిన సువార్త ఇరవై ఎనిమిది పద్దెనిమిదో వచనం. సృష్టి మీద అధికారము గల దేవుడు, మత్తయి సువార్త ఎనిమిది ఇరవై ఆరు. దెయ్యముల మీద అధికారం గల దేవుడు, మత్తయి సువార్త ఎనిమిది పదహారు పదిహేడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారికి ఏముంది అని అంటే ఈ భూమి మీదైనా ఎక్కడ పరలోకమందైనా భూమి మీదైనా ఎక్కడైనా కానీ సర్వాధికారం ఉన్న వ్యక్తి ఎవరో యేసుక్రీస్తు ప్రభువారు. అలాంటి ఆయన మన దగ్గరకు వచ్చి మనతో ఉంటున్నారంటే, మన కోరుకుంటున్నారంటే అబ్బబ్బబ్బా ఎంత అదృష్టం అండి.
ఒక అధికారి దగ్గరకు నువ్వు వెళ్ళి, లేకపోతే ఒక అధికారి పిలిచి దగ్గరకు పిలిచి పక్కన ఇలా చేస్తేనే, దగ్గర పేరు పెట్టి పిలిస్తేనే అబ్బో ఎక్కడ లేని ఆనందం ఉంటుంది. మరి ఏనెవరో? సర్వాధికారం కలిగిన ఆయన. అందరికన్నా ఈ భూమి మీద ఉన్న అధికారులైనా ఎవరికైనా ఎవరికి ఏ పదవైనా ఇచ్చేది ఆయనే. కొలసీలకు ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి ఉంటుంది. ఇంత అధికారం కలిగిన ఆయన పరలోకం నుంచి లోకానికి వచ్చి మనందరి కోసం ప్రాణం పెట్టారు. ఎందుకనంటే ప్రతి ఒక్కరు కూడా ఈ లోకం విడిస్తే పరలోకానికి చేరాలి అని కోరుకున్నారు. ఆయనతో పాటు నా బిడ్డలు ఉండాలి అని యేసుక్రీస్తు ప్రభువారు కోరుకున్నారు. ఒక మానవుడు ఏ విధంగా అయితే ఈ లోకంలో జీవిస్తారో, ఏలి ఏ విధంగా అయితే ఒక శరీరం ధరించుకున్న మానవునికి అన్నీ ఉంటాయి. ఏంటది? ఆకలి అయిద్ది, దాహం అయిద్ది, నిద్రే, మొత్తం అన్నీ అవన్నీ యేసుక్రీస్తు ప్రభువారికి ఉన్నాయి. అలాగే ప్రతి ఒక్కరికి కోరికలు అనేది ఉంటాయి, అవన్నీ కూడా ఆయన జయించారు. తన శరీరాన్ని జయించారు. ఆయన ఎవరు అని అంటే ఎలా జీవించారంటే పరిశుద్ధుడు, పరిశుద్ధంగా జీవించారు. ఇదిగో ప్రతి ఒక్కరూ కూడా దేవుని ఎదుట నిలబడ్డప్పుడు ఎలా ఉండాలి అని అంటే ఆయనలాగే కనపడాలి, ఆ విధంగా జీవించాలి. నా బిడ్డలు ఎలా ఉండాలంటే నాకులాగే ఉండాలని ఈ లోకంలో తల్లిదండ్రులైనా కోరుకుంటారు. అలాగే దేవుడు కూడా అలాగే కోరుకున్నాడు. సర్వాధికారం కలిగిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనకి ఆ అధికారం ఇచ్చింది ఎవరు అని అంటే తండ్రి అయిన దేవుడు. ప్రతి ఒక్కటి కూడా కుమారుని ద్వారానే ఏదైనా కానీ చేశారు. కుమారుని ద్వారానే మనందరినీ ద్వారా మనందరిని ఏం చేశారు? కుమారులో ఏర్పరచుకున్నారు. ఎక్కడుంది ఈ విషయం? అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం నుంచి, జగత్పునాది వేయబడక మునిపే క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నారు. ఎలా ఉండాలని? పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, ప్రేమ కలిగి ఉండాలనే కోరుకున్నారు. ఆ విధంగా జీవించాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలండి.